ఆ కారు తనది కాదు అంటున్నారు ఎమ్మెల్యే కాకాణి. తన పేరుని వాడుతున్నారంటున్నారు ఎమ్మెల్యే కాకాణి. TV nine ప్రతినిధి ఎమ్మెల్యే కాకాణిని కాంటాక్ట్ చేసినప్పుడు ఆయన క్లారిటీ ఇచ్చారు. ఈ కారుతో తనకు ఎటువంటి సంబంధం లేదు అని స్పష్టం చేశారు. మనం చూస్తున్నాం రేవ్ పార్టీ ఫామ్ హౌస్ లో కనిపిస్తున్న కారు ఏపీ ఎమ్మెల్యే గోవర్ధన్ రెడ్డి పేరుతో ఉండడంతో ఆ కారు తనదే అన్న అనుమానాలు ఫస్ట్ వచ్చాయి. అయితే ఆ తర్వాత TV nine ఆయనతో మాట్లాడిన సందర్భంలో ఆ కారుకు తనకు ఎలాంటి సంబంధం లేదు, తన పేరును ఎవరో వాడుకుంటున్నారు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. TV nine ప్రతినిధి ఎమ్మెల్యే కాకాణిని కాంటాక్ట్ చేసినప్పుడు ఆయన ఈ క్లారిటీ ఇచ్చారు. ఈ కారుతో తనకు ఎటువంటి సంబంధం కూడా లేదు అంటూ స్పష్టం చేశారు ఎమ్మెల్యే కాకాణి గోవర్ధన్ రెడ్డి.